Hi friends, 12861 Mahabubnagar express అండి. ఇది సికింద్రాబాద్ అని మనం అనుకోవచ్చు, ఎందుకంటే ఇది చాలామందికి తెలియదు. ఇది మహబూబ్ నగర్ అందులోకి ఇది వేరే ఎక్కడికి వెళ్ళిపోతుందేమో అని అనుకుంటారు. కాకపోతే ఇది వైజాగ్ నుంచి సికింద్రాబాద్. సికింద్రాబాద్ అంటే మనం మల్కాజ్గిరి దిగాలి. మల్కాజ్గిరి అంటే సికింద్రాబాద్కి ఓన్లీ అంటే ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. చూడండి ట్రైన్ ఒక్కసారి ఎంత ఖాళీగా ఉందో అసలు. అసలు మీకు సికింద్రాబాద్ వెళ్ళాలంటే అసలు ట్రైన్స్ ఖాళీ ఉంటాయా చెప్పండి? అలాంటిది ఈ ట్రైన్ చూడండి, చాలామందికి తెలియక మిస్ అవుతున్నారు ఈ ట్రైన్ని. నేనైతే ఎక్కువ ఈ ట్రైన్కే నేను రిజర్వేషన్ చేయించుకుని ప్రయాణిస్తూ ఉంటాను. కాకపోతే ఈ ట్రైన్ ఇంత ఖాళీగా ఉంటుందా అని నాకైతే అనిపించిందండి. ఎందుకంటే మీరు ఇంకా ముందు ముందు స్టేషన్స్లో చూస్తే ప్లాట్ఫామ్స్లో జనం ఉంటారు. జనం వాళ్ళు రిజర్వేషన్ దగ్గర పెట్టెల దగ్గర నించుని ఉంటారు. కానీ ఈ ఖాళీ పెట్టెలు చూసి అయ్యో రిజర్వేషన్ ఎందుకు చేయించుకున్నామా అని కూడా అనుకునే వాళ్ళు ఉన్నారండోయ్. ముందు ముందు చూడండి. ఓకే, మీకు ఇది ఏ ఏ స్టేషన్ ఏ స్టేషన్లో ఆగుద్దని కూడా మీకు చెప్పబోతున్నాను. చూడండి, అదిగో మన తాడేపల్లిగూడెం నుంచి బయలుదేరిందండి మన మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్. మొత్తం అంతా ఖాళీ ఖాళీ ఖాళీ. చూడండి ఒక్కసారి, అసలు నిజంగా ట్రైన్ అంటే ఏదో చాలామంది భయపడిపోతున్నారు. నేను చెప్తాను, ట్రైన్ అంటే ఇలా ఉంటుందంటే చాలామంది భయపడిపోతున్నారు. కాకపోతే చూడండి ఎంత ఖాళీగా ఉంది, హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చండి. చూడండి, అదిగో మీకు రన్నింగ్లోనే ట్రైన్ చూపిస్తున్నాను. మళ్ళీ ఏదో ఖాళీ ట్రైన్ చూపించేసారేమో అని మీరు అనుకుంటారేమో, కానీ రన్నింగ్లో ట్రైన్ చూపిస్తున్నాను చూడండి. ఇది మీకు తాడేపల్లిగూడెం, తర్వాత ఏలూరు, తర్వాత రాయనపాడు అంటే విజయవాడ వెళ్ళదండి. తర్వాత మధిర, ఖమ్మం, డోర్నకల్ జంక్షన్, మహబూబాబాద్, వరంగల్, కాజీపేట్, మల్కాజ్గిరి. మీకు మల్కాజ్గిరి నుంచి వెంటనే ఇంకో ట్రైన్ వచ్చేస్తుందండి. వెనకాలే ఒక లోకల్ ట్రైన్ ఉంటుంది. మీరు చూడాల్సిందే అదే. మీరు మల్కాజ్గిరి ఎగ్జాక్ట్లీ 6:30కి మిమ్మల్ని దింపుతుందండి ట్రైన్ అయితే. కానీ వెంటనే మీకు వెనకాల బండి వస్తుందండి, లోకల్ బండి. అది ఓన్లీ మధ్యలో ఇంకొక స్టేషన్ ఆగుద్ది, లాలగూడ అని చెప్పి, తర్వాత సికింద్రాబాద్ అనమాట. అంతే. కాకపోతే ఒక ట్రైన్ మారాలి. చూసారా, ఆ రిజర్వేషన్ కూడా ఖాళీగానే ఉంది చూడండి ఒక్కసారి. అదిగో రిజర్వేషన్లో కూడా మన ట్రైన్ ఖాళీగానే ఉంది. మరి ఎంతమంది ఎక్కుతున్నారో ఎంతమంది దిగుతారో అయితే నాకైతే తెలియదు, కానీ చాలామంది చూసారు ఎంత ఖాళీగా ఉందో.
మరి మీరైతే మరి మిస్ అవ్వద్దు మరి, ఓకేనా? మీరు వీడియో మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే మీకు ఇంకొక ట్రైన్ కూడా చూపిస్తాను. ఏది, మీరు మల్కాజ్గిరి దిగాక వెంటనే ట్రైన్ వస్తుంది, అది కూడా మీకు ఒకే వీడియోలో రెండు ట్రైన్స్ చూపిస్తున్నాను. Don't miss friends. మన how is my train చూడండి, పక్కన ట్రైన్ కూడా వెళ్ళిపోయింది, ఎంత బాగా వెళ్ళిందో చూసారా. మన how is my train subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కూడా మన వీడియో పంపించండి. తెలియని వారు కూడా చాలామంది తెలుసుకుంటున్నారండి. నేను వీడియోస్ చేసాక చాలామంది కూడా ఇప్పుడు వీడియోస్ ఎక్కువ మంది చూస్తున్నారు, నా వీడియోస్ అయితే కామెంట్స్ పెడుతున్నారు, మా వైపు ట్రైన్ కూడా చెప్పండి అన్నయ్య అంటున్నారు. అలాగే చూసారా ఎంత బాగా పడుకున్నాడో చూసారా. అసలు ఇది నిజంగా ట్రైనేనా లేదా మన ఇల్లు అనుకుంటున్నారా అది ఏమన్నా అని చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా ప్రయాణించండి ఫ్రెండ్స్, మీరు కూడా ప్రయాణించి మీ అనుభూతిని మన how is my train ప్రేక్షకులు చెప్పండి. ట్రైన్ వెళ్తుంది నైట్ కూడాను, ఈ నైట్ ఎఫెక్ట్స్ పగలు కూడా మీకు చూపిస్తాను ట్రైను, తెల్లారేక మీకు కూడా ఇంకా ట్రైన్ చూపిస్తాను చూడండి. పక్క నుంచి ట్రైన్స్ వెళ్తూ ఉంటే ఆ శబ్దాలు కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మరి కాసేపట్లో అది ఏలూరు కూడా వచ్చేసింది. ఏలూరు స్టేషన్ చూడండి ఒక్కసారి, అంటే జనాభా కూడా కొంచెం తక్కువ ఉన్నారు, రిజర్వేషన్ దగ్గరే ఉన్నారు, ఎక్కువ మంది నించుని ఉంటారు చూడండి. వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు, అయ్యో రిజర్వేషన్ చేయించుకున్నాం ట్రైన్ అంతా ఖాళీ అని చెప్పి చూపెడుతున్నారు అనమాట. ఓకేనా? చూడండి అది మీకు బోర్డు, విశాఖపట్నం మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్, అంతా ఖాళీ ఖాళీ ఖాళీ. నేను వీడియో పెట్టాక చాలామంది చూస్తున్నారు, వావ్ ట్రైన్స్ ఎక్కి మెసేజెస్ కూడా చేస్తున్నారు. మీరు కూడా తెలియని వారు ఉంటే తెలియపరచండి, మీరు కూడా ఎక్కండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఒక్కసారి, అంటే దిగేవాళ్ళు దిగుతున్నారు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు అనమాట. మరి అదిగో కాజీపేట జంక్షన్ అయితే వచ్చేసిందండి. ఇది కాజీపేట జంక్షన్ అంటే ఇక్కడ నుంచి మళ్ళీ న్యూఢిల్లీ అటు సైడ్ కూడా ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. అదిగో అక్కడ కూడా ఇంకా ఆ ట్రైన్ ముందు ఎలా చూసామో అది అలాగే ఉన్నది. ఏదో నేను ఏమన్నా ట్రైన్ కొట్టేసి అనుకుంటున్నారేమో ఒక రోజుకి, అదేం కాదండి. అదిగో హాయ్ తెల్లారిందో మామో మామ అన్నట్టు తెల్లారిపోయింది కూడాను. చూడండి పక్కన లొకేషన్స్ ఇక్కడ నుంచి మంచి బాగుంటాయి. ట్రైన్ కూడా అలాగా ఒక రౌండ్ ఒక పాము ఆకారంలో తిరుగుతూ వెళ్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. అదిగో అందుకే మీకు ఆ వీడియోని కూడా చూపిస్తున్నాను చూడండి. అదిగో వచ్చేసిందండి మన మల్కాజ్గిరి జంక్షన్ అయితే వచ్చేసింది. Don't miss. ఈ ట్రైన్ తర్వాత మీకు ఇంకొక ట్రైన్ కూడా చూపిస్తాను. ఓకేనా? ఒకే వీడియోలో మీకు రెండు ట్రైన్స్ చూపిస్తున్నాను. Please don't miss. తెలియని తెలియపరచండి. మీరు కూడా ట్రైన్ ప్రయాణం చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా? కేవలం అంటే మా తాడేపల్లిగూడెం నుంచి మీకు సికింద్రాబాద్ 180 రూపీస్ ఓన్లీ అండి. 180 రూపీస్తోనే రిజర్వేషన్ లేకుండా రిజర్వేషన్తో ప్రయాణించండి. ఇదిగో మల్కాజ్గిరి జంక్షన్ అయితే వచ్చేసిందండి. మీకు ఇక్కడ ఇంకొకటి కూడా వీడియోలో చూపిస్తాను. ఏమిటంటే ట్రైన్ రిజర్వేషన్లో ఒక అతను పడుకున్నాడంట. మరి స్టేషన్ వచ్చింది కానీ లేగలేకపోయాడు. కరెక్ట్గా ట్రైన్ కదిలే టయానికి అతను లెగిసాడు అనమాట. లెగిస్తే పోలే ఎదురుగా దిగాలా లేదా నెక్స్ట్ స్టేషన్ దిగాలి కదా, దిగకుండా ఓకేనా ఆ చైన్ లాగేశాడు. చూడండి, ఆ ట్రైన్ కదిలిపోతుంది. కదిలిపు తన వల్ల అనవసరంగా ట్రైన్ వచ్చి ఒక 20 మినిట్స్ లేట్ అయ్యిందండి. నేనైతే ఆ వీడియోలో అతన్ని తీశాను చూడండి. అతను ఓకే, అతను నేను ఎవరో తెలియక నన్నే అడుగుతున్నాడు, సార్ ఇది మల్కాజ్గిరి జంక్షన్ అయినా అని. సో గార్డ్స్ కూడా పరిగెట్టుకుంటూ వస్తారనమాట. అప్పుడు గార్డ్స్ కూడా పరిగెట్టుకుంటూ వస్తారు. ఇప్పుడు ట్రైను అంటే చైన్ లాగారు కదా, చైన్ సరి చేయడానికి గార్డ్స్ కూడా పరిగెట్టుకుంటూ వస్తారు. చూడండి ట్రైన్ ఎంత బాగా వెళ్తుందో, వెళ్ళేదల్లా ఒకేసారి ఆగిపోతుంది అనమాట.
మల్కాజ్గిరి.
చూడండి, ఒక్క తప్పిదం వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ట్రైన్ గార్డ్స్ వస్తారు, వచ్చి దాన్ని సరి చేసేంతవరకు ట్రైన్ కదలదనమాట. చూడండి ఒక్కరి వల్ల ఎంత ఇబ్బంది కలిగిందో. ఇంకో స్టేషన్ దిగచ్చు కదా పడుకుంటే. అదిగో చూసారా, కంగారు కంగారుగా ట్రైను అది మెయిన్ ఆన్ చేయడానికి అయితే ఎక్కుతున్నారనమాట.
రావాలి.
అంటే గార్డు ఆ సీట్ నెంబర్ గట్రా రాసుకున్నాడు అనమాట. ఆ దిగిన వ్యక్తి ఎవరు, ఆ చైన్ లాగినందుకైతే ఫైన్ అయితే ఖచ్చితంగా వేస్తారండి. ఎందుకంటే పేరు ఉంటుంది కాబట్టి, ఆధార్ కార్డులో పేరు గట్రా ఉంటుంది కాబట్టి. చూసారా ఎంతమందికి పని పెట్టాడు అసలు. అందువల్ల వాళ్ళకైతే ఫైన్ అయితే వేస్తారంటండి. ఓకే, ట్రైన్ మరి కాసేపట్లో కదులుతుంది. అది చూసారా, ఎక్కడో ట్రైన్ చివరి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారన్నమాట గార్డు. ఇది గార్డ్స్ చాలామంది వైట్ అండ్ వైట్ మీద చూసారా, వాళ్ళే గార్డ్స్ అనమాట. మరి కాసేపట్లో ట్రైన్ కదులుతుంది. అదిగో అందరు ఎక్కారు. అదిగోండి బయలుదేరిందండి ట్రైన్ అయితే. ఈ పాటికి ఎక్కడో ఇంకో 2 స్టేషన్లు దాటిపోయి ఉండాల్సింది, కానీ లేట్ అవుతాం వల్ల ఇప్పుడే బయలుదేరింది.
ఇప్పుడు వెంటనే వెనకాల లోకల్
చూడండి, దీని వెనకాల ఇంకో ట్రైన్ వచ్చేస్తుంది, లోకల్ ట్రైన్ వచ్చేస్తుంది చూడండి. అదే సికింద్రాబాద్ వెళ్ళే ట్రైన్ అనమాట. ఓకేనా, మల్కాజ్గిరి దగ్గర దిగాక
गाड़ी संख्या 47231 मेडचल से सिकंदराबाद जंक्शन तक जाने वाली MMTS train platform क्रमांक 2 पर आ रही है। For the kind attention of passengers, train number 47231 from Medchal to Secunderabad Junction MMTS train is coming on platform number 2.
చూడండి ఫ్రెండ్స్, మేడ్చల్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే లోకల్ ట్రైన్ వచ్చేసింది అనమాట. ఇది కూడా మొత్తం ఖాళీయేనండి. మీరేం సీట్లు దొరకవేమో నుంచోవాలేమో అనుకుంటున్నారేమో. 5 కిలోమీటర్లు కూడా హ్యాపీగా కూర్చుని వెళ్ళొచ్చు. సీట్లు చూడండి ఒక్కసారి లోపల. ఓకేనా, నేను అందరికి ఉపయోగపడే వీడియోసే చేస్తున్నాను, చూడండి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఎంకరేజ్ చేయండి. మన how is my train ఖాళీ, అంతా ఖాళీ ఖాళీ ఖాళీ. చూసారా చూసారా? ఇది దీనికి మధ్యలో ఇప్పుడు ఇంకొక స్టేషన్ లాలాగూడ ఒకటే ఇంకా వస్తుందండి. ఓన్లీ లాలాగూడ స్టేషన్ అనమాట. తర్వాత సికింద్రాబాద్ అనమాట. ఇదిగో మీకు ఇంకా కూడా చూపిస్తున్నాను, అదిగో లాలాగూడ. ఓకేనా, మీకు ఇప్పుడు మన సికింద్రాబాద్ తగలకుండా పక్క నుంచే వెళ్ళిపోతుంది అనమాట ట్రైను. ఆ లైన్ కూడా మీకు చూపిస్తాను చూడండి, మిస్ అవ్వకండి. ఎందుకంటే మనం చూడాలనుకున్న చూడలేము, ఏదో నిద్రలో ఉండొచ్చు, ఎన్ని మీరు పట్టించుకోరు కదా ట్రైన్లో ఉంటే. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. లాలాగూడ నుంచి బయలుదేరింది కదా, ఇప్పుడు సికింద్రాబాద్ తగలకుండా మన సికింద్రాబాద్ కూడా రాదన్నమాట. సికింద్రాబాద్ పక్క నుంచే వెళ్ళిపోయే, అదిగోండి కింద నుంచి అదేమో ఇప్పుడు మల్కాజ్గిరి తగలదు ఆ లైన్కి అనమాట. అలాగా ఇప్పుడు మనకు సికింద్రాబాద్ అదిగో ఆ లైన్ చూసారా, పక్క నుంచి వెళ్ళిపోతుంది ట్రైన్ అనమాట. అది సికింద్రాబాద్కి రాదు అనమాట స్టేషన్. అలాగా ఆ బ్రిడ్జి కింద నుంచి సికింద్రాబాద్ రాకుండా వేరే ఊరు వెళ్ళిపోతుంది. చూసారా, విజయవాడ మనకి ఎలా తగలదో అలా సికింద్రాబాద్ కూడా తగలదు అనమాట. స్టేషన్స్ అలా మారుతూ ఉంటాయి కొన్ని ట్రైన్స్. అది కూడా ఫ్రెండ్స్, మనకి సికింద్రాబాద్ అయితే దగ్గరకు వచ్చేసింది. కాకపోతే ఈ లోకల్ ట్రైన్ ఏంటంటే సికింద్రాబాద్ దగ్గరలో మినిమం ఒక అరగంట పైన ఆపేస్తాడు ఫ్రెండ్స్.
అంటే మనం మల్కాజ్గిరి నుంచి 5 కిలోమీటర్లే, కానీ సికింద్రాబాద్ స్టేషన్ వస్తుంది. అందులోకి ఒక ముప్పావు గంట ట్రైన్ ఆపేసి వేరే పెద్ద బళ్ళు అయితే పంపిస్తారు. అదిగో అదిగో మనం ఇంకా సికింద్రాబాద్కి ఎంటర్ అయిపోయాం. ఆల్రెడీ ఆగింది ట్రైన్, మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఓకేనా? అదిగో పక్క నుంచి జన్మభూమి ఎక్స్ప్రెస్ వెళ్తుంది. జన్మభూమి త్వరలో మీకు ఈ ట్రైన్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ. ఓకేనా? హ్యాపీ జర్నీ అందరికి కూడాను. మన how is my train చూడండి, ఎంకరేజ్ చేయండి. చూడండి, పక్క నుంచి ఇంజిన్ కూడా గంట పోటీ పడుతుంది. అంటే రెండు బళ్ళు కూడా వెళ్తున్నాయి పక్క పక్క పక్కనే. చూడండి ఎంత బాగుందో చూడటానికి అయితే నాకైతే వావ్ అనిపించింది ఆ క్షణాన్ని అయితే. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Train అయితే మిస్ అవ్వకండి, మన how is my train channel కూడా మిస్ అవ్వకండి, చూడండి. ఓకేనా? 12861 మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ అండి ఇది. ఓకేనా? విశాఖపట్నం నుంచి మహబూబ్ నగర్ వరకు అనమాట. హ్యాపీగా పడుకుని వెళ్ళండి. నేను మీకు చూపించే మంచి మెసేజ్ మన ఛానల్ అనమాట. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, అందరూ కూడా చూడండి. అదిగో నేను కూడా ఇప్పుడు మెట్రో దిగిపోయాను, బయటకు వెళ్తున్నాను. మీకు బైకురా స్టేషన్ చిన్నది ఒక వీడియో చూపిస్తాను, చూడండి లాస్ట్ వరకు. ఓకేనా? మళ్ళీ ఆ ట్రైన్ మేడ్చల్ వెళ్ళిపోతుందండి. అదిగో ఎక్సలేటర్.